పులిచింతల ప్రాజెక్టు వద్ద కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మరియు జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మరియు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పులిచింతల ప్రాజెక్టుకు ఎగువ నుండి భారీ వరద నీరు 5 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు. ఇన్ఫ్లో 3,71,086 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 1,06,263 క్యూసెక్కులు. నీటి నిల్వ సామర్థ్యం 45.77 టీఎంసీలు. ప్రస్తుత నీటి మట్టం 33.05 టీఎంసీలు.
కోటి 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 అడ్డంలే కోటి కోటి.
శ్రీ మహావిష్ణాగ్రే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః గోదావరి మధ్యప్రదేశే భగవత్పాలయే శ్రీ పులిచింతల గిరరంగస్య ప్రాజెక్టు నివాసేన తదంగ దుర్గా దేవతా సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వర్తిష్యమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధీనామ సంవత్సర తదంగస్యానాం శ్రావణ మాసమ్యాం తదంగ తదియా తిథ్యాం తదంగస్య బుధా శుభయోగ శుభకర్ణ శుభనక్షత్రే ముచ్చే విష్టామశ్యాం శుభదో మమ ఉపాలుక్షార్థం యజమానస్యానాం గోత్రోభ్య నామకరణే అనుకోండి సార్.
కోటి. పంతులు గారు కోటి పంతులు గారిని కొంచెం వెనక్కి పంపండి ఎస్ఐ గారు.
సరే సార్. మమ ఉపాధుభిక్షార్థనం క్షేమ ధైర్య విజయ అభయ ఆరోగ్య ధన ధాన్య వస్తు వాహన వంశ గోత్ర అభివృద్ధి రాజ్యకాంక్ష అధికారకాంక్ష శ్రీ దుర్గాదేవతాభ్యో నమః. ఆత్మనమస్కారం సమర్పయ. ఓం సుముఖో సుప్రీతో వరదో భవ. శ్రీ ఆదిత్య నవగ్రహ దేవతానుకూల్యత విత్యుద్ధం మహాగణాపతి అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. పూర్ణకుంభేనాత్మ నమస్కారం. ఈ రెండు పట్టు.